పొట్టి శ్రీరాములు స్ఫూర్తితో రెండు వేల నలభై ఏడు నాటికి రాష్ట్రాన్ని ప్రథమ స్థానంలో నిలుపుతామని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ఉగాది నుంచి పీ ఫోర్ విధానాన్ని ప్రారంభించనున్నట్లు ప్రకటించారు. పొట్టి శ్రీరాములు నూట ఇరవై ఒకటవ జయంతి సందర్భంగా ఉండవల్లిలోని నివాసంలో చంద్రబాబు నివాళులర్పించారు.
ఉండవల్లి నివాసంలో నిర్వహించిన శ్రీ పొట్టి శ్రీరాములు జయంతి వేడుకల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు పాల్గొన్నారు. ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. జనం కోసం, తెలుగు జాతి కోసం పొట్టి శ్రీరాములు బతికారని ఆయన కొనియాడారు. పొట్టి శ్రీరాములు త్యాగ ఫలితమే భాషా ప్రాయుక్త రాష్ట్రాల ఏర్పాటుకు నాంది అని చంద్రబాబు గుర్తు చేశారు. తెలుగు భాష మాట్లాడేవారికి ప్రత్యేకంగా ఒక రాష్ట్రం కావాలని పోరాడి ఆత్మార్పణ చేశారని తెలిపారు.
జనం కోసం, తెలుగు జాతి కోసం బ్రతికిన వ్యక్తి అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. అలాంటి వ్యక్తి యొక్క జయంతి ఉత్సవాలు ఈ సంవత్సరం అంతా జరపాలని గవర్నమెంట్ నిర్ణయించాం. నెక్స్ట్ మార్చి పదహారుకి కన్క్లూడింగ్ సభ కూడా పెట్టుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఆయన ఏదైతే ఆత్మ బలిదానం రోజున డిసెంబర్ పదైదున తెలుగు జాతికి ఒక స్ఫూర్తిదాయకమైన రోజు. ఈ రోజు మనందరం సెలబ్రేట్ చేసుకుని ఆయనకు నివాళులర్పించవలసిన అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పొట్టి శ్రీరాములు త్యాగం చేసి సాధించిన ఈ రాష్ట్రాన్ని రెండు వేల నలభై ఏడుకి స్వర్ణాంధ్రప్రదేశ్గా నెంబర్ వన్ స్టేట్ గా తయారు చేయడానికి మనం కంకణం కట్టుకొని పనిచేస్తున్నాం. తెలుగు జాతి ప్రపంచం అంతా నెంబర్ వన్ గా ఉండాలనేది మన సంకల్పం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
పొట్టి శ్రీరాములు యాభై ఎనిమిది రోజుల దీక్షకు గుర్తుగా రాజధానిలో యాభై ఎనిమిది అడుగుల విగ్రహం ఏర్పాటు చేస్తున్నట్లు చంద్రబాబు ప్రకటించారు. ఏడాదిలోపు ఆ విగ్రహాన్ని పూర్తి చేసి వచ్చే జయంతి నాటికి ప్రారంభిస్తామన్నారు. స్మారక పార్కు నిర్మిస్తామని తెలిపారు. రాబోయే పన్నెండు నెలలు పన్నెండు కార్యక్రమాలతో పొట్టి శ్రీరాములు నూట ఇరవై ఐదవ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించనున్నట్లు చంద్రబాబు వెల్లడించారు. పొట్టి శ్రీరాములు స్వగ్రామంలోని ప్రజలు చేసిన అభ్యర్థనలను నెరవేరుస్తానని ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు.
కొంతమంది ముందుకొచ్చి పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ ఏర్పాటు చేస్తే బాగుంటుందన్నారు. ప్రభుత్వాలు చేయడం కంటే అభిమానులు సమాజం ముందుకొచ్చి ఆయన చేసిన త్యాగాల్ని గుర్తు చేసే విధంగా మీరు ట్రస్ట్ పెట్టి చేయగలిగితే అది ఎప్పటికీ శాశ్వతంగా ఉంటుంది. ప్రభుత్వం చేసేది రొటీన్ గా ఉంటుంది, మీరు చేసేది ఒక స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. మనం అందరం కూడా ఏది కూడా ఒక వారసత్వంగా భావితరాలకు అందించాల్సిన అవసరం ఉంది. వీలైతే ఆయన ఆత్మార్పణ చేసినటువంటి దీక్షాస్థలాన్ని సందర్శించడం, ఆయన స్వగ్రామాన్ని అన్ని విధాలు నేను కూడా ఆ రోజు డెవలప్ చేయడానికి వచ్చాం. ఈ రోజు రాజధానిలో కూడా యాభై ఎనిమిది రోజుల దీక్ష గుర్తుగా ఆయన స్ఫూర్తికి యాభై ఎనిమిది అడుగుల విగ్రహాన్ని పెట్టాలని చెప్పి కూడా నిర్ణయిస్తున్నాం. ఆయన ఉన్న ఇల్లు దాన్ని కొని ఒక మెమోరియల్ గా మనం తయారు చేస్తే శాశ్వతంగా ఎవరు వచ్చినా అక్కడ పోయి చూసేట్టుగా ఒక మ్యూజియం తయారు చేద్దాం. అక్కడ బకింగ్హామ్ కెనాల్ కి ఒక బ్రిడ్జ్ కావాలన్నారు. ఇమ్మీడియట్ గా దాన్ని డబ్బులు శాంక్షన్ చేసి హై లెవెల్ బ్రిడ్జ్ కూడా పూర్తి చేస్తాం. ప్రైమరీ హెల్త్ సెంటర్ కి ఆర్థిక సహాయం చేయమన్నారు. అది కూడా ఇమ్మీడియట్ గా పెట్టి one of the best primary health centre అక్కడ కట్టిస్తాం. అక్కడ ఒక హై స్కూల్ బిల్డింగ్ ఉంది. ఆ స్కూల్ బిల్డింగ్ సరిగా లేదని చెప్పి ఒక ఇది ఇచ్చారు. ఒక ఆధునికమైనటువంటి బిల్డింగ్ కట్టి ఆ హై స్కూల్ కూడా ఆయన పేరు పెడతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
పొట్టి శ్రీరాములు స్ఫూర్తితో చేపట్టే పీ ఫోర్ విధానాన్ని జయప్రదం చేస్తే సమాజంలో సుస్థిరత ఉంటుందని చంద్రబాబు అన్నారు. ఉగాది నుంచి పీ ఫోర్ విధానాన్ని ప్రారంభిస్తున్నట్లు ప్రకటించారు. రాబోయే ఐదేళ్లలో పేదరిక నిర్మూలనకు, ప్రతి వ్యక్తి జీవన ప్రమాణాలను పెంచేందుకు ఇబ్బంది లేకుండా ప్రభుత్వం చొరవ తీసుకుంటుందని భరోసానిచ్చారు. పొట్టి శ్రీరాములు స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ పది మంది తెలుగువారిని ఆర్థికంగా పైకి తేవాలని చంద్రబాబు పిలుపునిచ్చారు.
నేను ఇటీవల కాలంలో పీ ఫోర్ పాలసీ తీసుకొచ్చాను. దానికి నేను ఈ మంత్ లోనే ఇనాగరేషన్ కూడా చేస్తున్నాను. ఈ ఉగాది రోజున దీన్ని లాంచ్ చేస్తున్నా ముప్పై తారీఖున. ఇది గాని జయప్రదం చేసుకుంటే సమాజంలో ఒక సుస్థిరత ఉంటుంది. ప్రజల్ని ఆస్తిగా తీసుకుని వాళ్ళని మోటివేట్ చేసి, మెంటరింగ్ చేసి, హ్యాండ్ హోల్డ్ చేసి, అవసరమైతే గవర్నమెంట్ ఇచ్చే డబ్బులతో సమానంగా పది రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళ పైకి తీసుకురాగలిగితే వీళ్ళు కూడా తృప్తి ఉంటుంది. దానికి శ్రీకారం చుడుతున్నా. నా నమ్మకం ఫస్ట్ రాబోయే ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో జీరో పావర్టీ కింద ఏ వ్యక్తి కూడా కనీస జీవన ప్రమాణాలు ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం. అక్కడి నుంచి నిరంతరం పనిచేస్తాం. అప్పుడు ఏమవుతుందంటే అందరూ హ్యాపీగా ఉంటారు.